కృష్ణానది చెంతనే ఉన్నా స్వచ్ఛమైన తాగునీరు లేదు. రంగు మారిన అపరిశుభ్రమైన నీరే దిక్కు. పన్నుల భారమే తప్ప మంచినీటికి నోచుకోలేదు. తప్పని పరిస్థితుల్లో ఎక్కువ మొత్తంలో డబ్బులు వెచ్చించి నీరు కొనుక్కుని గొంతు తడుపుకోవాల్సిందే. ఇవి వైసీపీ పాలనలో బెజవాడ వాసుల తాగునీటి కష్టాలు. కానీ కూటమి ప్రభుత్వం రావడంతో మంచి రోజులొచ్చాయి. హామీ ప్రకారం కృష్ణానది నీళ్లు శుద్ధి చేసి సరఫరా చేస్తూ ఉండడంతో తాగునీటి కష్టాలు తొలగిపోయాయంటూ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కృష్ణానదికి కూతవేటు దూరంలో నివసిస్తున్న విజయవాడ ప్రజలు వైసీపీ పాలనలో కృష్ణమ్మ నీళ్లకు నోచుకోలేదు. విజయవాడలోని తొమ్మిది, పదకొండవ డివిజన్లలో పలు కాలనీలతో పాటు పన్నెండు, పదమూడు, పద్నాలుగు డివిజన్లలోని అన్ని ప్రాంతాల ప్రజలకు నాలుగేళ్లు నీటి కష్టాలే. కృష్ణానది నీళ్లు సరఫరా చేయండి మహాప్రభో అని ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేదు. లక్ష్మీపతి నగర్, అయ్యప్ప నగర్, సంజీవ్ నగర్, అశోక్ నగర్, బందరు రోడ్డు తదితర ప్రాంతాల్లో నగరపాలక సంస్థ నీరు విడుదల చేయక బోరు నీళ్లే ప్రజలకు దిక్కయ్యాయి. బోరు నీరు సైతం చెత్తా చెదారంతో రంగు మారి నోట్లో వేయలేని దుస్థితి. రిజర్వాయర్ సామర్థ్యం సరిపోవడం లేదని, మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉందన్న కారణంతో కృష్ణానది నుంచి నీటి సరఫరా ఆపేశారు. నీటి పన్ను మోత మోగించిన నగరపాలక సంస్థ కృష్ణానది నీళ్లు అందించకుండా ప్రజలకు ఇబ్బందులు పెట్టింది. బోరు నుంచి వచ్చే కలుషిత నీటిని తాగలేక వాటర్ ప్లాంట్ల నుంచి నీటిని కొనుక్కుని అవసరాలు తీర్చుకునేవారు. అధికారంలోకి రాగానే కృష్ణమ్మ నీటిని సరఫరా చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకుంది. గంగిరెద్దుల దిబ్బ రిజర్వాయర్కు మరమ్మతులు చేసి కాలనీలకు కృష్ణానది నీళ్లు సరఫరా చేస్తున్నారు.
గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వంలో బోరు నీళ్లు సరఫరా చేస్తూ ఉండేవాళ్ళు. మాకు ఇళ్లల్లో బోర్లు ఉన్నాయి, మా ఈ బోరు నీళ్లు వాడుకుంటానే ఉండేవాళ్ళం మేము కూడా. కానీ అసలు ఎక్కడ వాటర్ ట్యాంకులు క్లీనింగ్ కానీ పైపులు క్లీనింగ్ కానీ ఏమీ లేకోకుండా చెత్త పన్ను, నీటి పన్ను అన్ని రకాలుగా బాధింది కాక శుభ్రత లేకోకుండా అన్ని కలుషితమైన వాటర్ ఇచ్చేవాళ్ళు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చక్కగా కృష్ణానది నీరు అందజేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటున్నాను.
నా పేరు రాజేష్ అండి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో బోరు వాటర్ తాగలేక ఇబ్బంది పడి ప్రైవేట్ వాటర్ని తాగి ఇబ్బంది పడ్డాం. మన కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ కృష్ణానది వాటర్ అందించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. అందరూ కృష్ణానది వాటర్ తాగి ఆరోగ్యాలతో ఉంటారు.
తాగునీటి కష్టాలు తీరిపోయాయని, సురక్షిత మంచినీటిని తాగుతున్నామని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బోర్లు నుంచి వచ్చే నీరు ఒక్కో రోజు కాస్త ఎర్రగా వస్తున్నాయని, దాన్ని అధికారులు సరిచేయాలని కోరుతున్నారు.
ఇటువరకు వాటర్ ట్యాంకీలో కింద బోర్లు వేసేసి పైకి ట్యాంకీ నీళ్లు వాటర్ ఎక్కిచ్చేసి అవి వదిలేవాళ్ళు. మురుకులుగా వచ్చేయి, స్మెల్ వచ్చేయి, అలా ఉండేవి. ఓ పదిహేను రోజుల నుంచి కృష్ణానదిలో వాటర్ వదులుతున్నారు. కానీ బాగుంటున్నాయి వాటర్ మాత్రం చాలా బాగుంటున్నాయి, హ్యాపీ. కాకపోతే అప్పుడప్పుడు మాత్రం మురికి నీళ్ళు వస్తున్నాయి. అదొకటి సరి చేస్తే వాటర్ మాత్రం చాలా బ్రహ్మాండం.
ఇంతకుముందు మంచినీళ్ళు వచ్చేపటికి సురక్షిత మంచినీళ్ళు కుళాయిల ద్వారా వచ్చేటప్పుడు బోర్ వాటర్ తీసి దాన్ని రీఫిల్టర్ చేసి చేయడం అనేది జరిగేది. ఇప్పుడు ఏంటంటే కృష్ణానది నుంచి వచ్చిన వాటర్ని రీఫిల్ చేసి మళ్ళీ కుళాయిల ద్వారా అటు ఇంటింటికి పంపిణీ చేయడం దానికి చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు స్వచ్ఛంగా ఉంది.
విజయవాడ నగరంలోని పలు కాలనీలకి గత కొన్నేళ్లుగా బోరు నీరు సరఫరా చేసేవాళ్ళు. దీంతో చెత్తా చెదారం నీటిలో రావడంతో పాటు నీరు రంగు మారి వచ్చాయి. అయితే ప్రస్తుతం అది రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇక్కడ కృష్ణానది నీరుని విజయవాడ నగర ప్రజలందరికీ సప్లై చేస్తుంది. కృష్ణానది నీరు అందేవాలనేది మన తమ డిమాండ్ అని ఇప్పుడు ప్రభుత్వం అందించడం పట్ల తామంతా హర్షం వ్యక్తం చేస్తున్నామని చెప్పి నగర ప్రజలు చెబుతున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.